చూసి నలభై రోజులు అయిపోయిందండి అండి ఈ మధ్యన పైకి వెళ్ళట్లేదు చూడట్లేదు బయటకెళ్తూ అలా నా దగ్గరకు వచ్చింది ఎవరండి అన్న టైప్ లో చూసినట్టు మారిపోయింది అప్పుడు చెప్తున్నమాట ఇలా చంద్రజీవరి టెంపుల్ ఉంది కదా మొత్తం తిరిగి వచ్చానండి నాకు ఎనిమిది అవును ఇంకొకసారి కాబట్టి రెండు సార్లు కూడా తిరిగేశాను ఇక్కడ వచ్చే ముందు రోజు మేము స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ లోనే నేను నడవలేక మా మరిదాన్ని వదిన రెండు అడుగులేను ఎలా ఎలా నడిచేస్తే పర్వాలేదు అనేసి అంటే ఇలా సపోర్ట్ మీద వెళ్ళాను ఇప్పుడు నేను సపోర్ట్ మీద వెళ్ళాలంటే అదొకటి బాధ అనిపించింది తర్వాత నేను ట్వంటీ డేస్ తిరిగాను కదా స్టేటస్ పెట్టాను మా తోటి పని అక్కడ తిరిగేమో నిన్ను నువ్వు ఏవో నేను హ్యాపీ తిరిగిస్తాను ఇంకా నాకంటే పిల్లలు ఇంకా వెనక రాలేకపోయారు నేను ఫాస్ట్ వెళ్ళిపోయాను పోనీ నేను హ్యాపీ ఉన్నా కదా అంటే సంతోషం అనేవాళ్ళు